Hello everyone, Telangana State Public Service Commission నిర్వహించిన drugsinspector results రావడం జరిగింది. దానికి certificateverification కోసం ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. 18 పోస్ట్స్ ఉన్నాయి, 1:2 రేషియోలో పిలవడం జరిగింది. అంటే 18కి 36 మెంబర్స్ అని పిలవడం జరిగింది. ఈ ఎగ్జామ్ ఓన్లీ మెరిట్ బేసిస్ మీదే పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఇంటర్వ్యూ లేదు. కానీ 1:2లో ఎందుకు పిలుస్తారు అంటే బేసికల్గా 3 రీజన్స్. ఒకటి, minimum eligibility B Pharmacy degree. B Pharmacy సరిగ్గా ఉందా లేదా సర్టిఫికేట్ వెరిఫై చేయాలి. కొన్నిసార్లు వేరే డిగ్రీ ఉన్న వాళ్ళు కూడా ఎగ్జామ్ అప్లై చేసి క్వాలిఫై అవ్వడం జరుగుద్ది. 2013లో మేము పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాసినప్పుడు ఎంఎస్సి మైక్రోబయాలజీ ఒక అమ్మాయి క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూకి వచ్చింది. అక్కడ వాళ్ళని ఇన్ఎలిజిబుల్గా తీసేయడం జరుగుతుంది. అందుకని అలాంటి వాళ్ళు ఎవరైనా మిస్ అయితే నెక్స్ట్ మెరిట్ ఉన్న వాళ్ళకి పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందుకని 1:2లో పిలుస్తారు. సో ఒకటి B Pharmacy certificate, which is minimum requirement for the post. Second one <clears throat> zone. మీరు ఈ పోస్టులన్నీ జోనల్ పోస్టులు, మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2గా డివైడ్ చేయడం జరిగింది. మీ జోన్ ఎలా డిసైడ్ అవుతుందంటే ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు ఎక్కడ చదివారో ఆ స్టడీ సర్టిఫికేట్స్ బట్టి మీ జోన్ డిసైడ్ అవుతుంది. ఆ జోనల్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఎలిజిబిలిటీ లిస్ట్లోంచి తీసేస్తారు. Third most important thing is reservation. <coughs> Excuse me, <coughs> పోస్టులన్నీ కూడా <coughs> రూస్టర్ ఫాలో అయ్యి ఒక పర్టికులర్ రిజర్వేషన్ కేటగిరీలో ఇస్తారు. ఆ రిజర్వేషన్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎలిజిబిలిటీ నుంచి తీసేస్తారు. వీటన్నిటిని ఐడెంటిఫై చేయడానికే certificateverificationకి 1:2 రేషియోలో పిలుస్తారు. లాస్ట్ టైం మేము అటెండ్ అయినప్పుడు ఎలా జరిగిందంటే, ఇప్పుడు 36 క్యాండిడేట్స్ ఉన్నారు. మోస్ట్లీ 3 డెస్క్స్ చేస్తారు. ఒక్కొక్క డెస్క్లో ఒక 12 12 12 మెంబర్స్ని పిలుస్తారు. మీకు ఇచ్చిన సైట్లో ఇచ్చిన అన్ని సర్టిఫికేట్స్ రెడీగా పెట్టుకుంటే చాలా స్మూత్గా జరిగిపోతుంది. ఏమి ఇచ్చారు అంటే ఒక ఒరిజినల్స్ అన్నీ చూపించాలి. ఒరిజినల్స్ వాళ్ళు తీసుకోరు, ఇచ్చేస్తారు. ఒక సెట్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసే సెట్ అంతా కూడా అటెస్ట్ అయ్యి ఉండాలి. గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేసుకోండి. నా సజెషన్ ఏంటంటే ఒక 2-3 సెట్స్ పెట్టుకోండి, అక్కడ హడావుడి పడకుండా. నా ఏమేమి సర్టిఫికేట్స్ అడిగారంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటాని మీరు ఎగ్జామ్కి అప్లై చేసేటప్పుడు ఫిల్ చేస్తారు మీ డేటా అంతా. అది సైట్లో మీ లాగిన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి, దాన్ని అటెస్ట్ చేయించండి. That is first one, basic information data. Second one is application form. మీరు అప్లై చేసినప్పుడు వచ్చిన అప్లికేషన్ కూడా కమిషన్ సైట్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. Third one hall ticket. Next one date of birth ప్రూఫ్గా 10th class marks list అడుగుతారు. ఎక్కడైనా అంతే, 10th క్లాస్లో మన పేరు ఎలా ఉంటుందో అది మన నేము, అందులో ఇచ్చిన డేటే exact date of birth. And then <clears throat> you have study and conduct certificates. First నుంచి 7th class వరకు అడిగారు. ఒకవేళ ఎవరైనా ప్రైవేట్లో చదివినట్టుంటే నేటివిటీ రెసిడెన్స్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే this will decide A zone మీరు అని, మల్టీ జోన్ 1 or 2 decide అయ్యేది క్యాస్ట్ సర్టిఫికేట్స్. అండ్ then me degree certificate, provisional లేదా కాన్వొకేషన్ విత్ మార్క్స్ మేము మార్క్స్ కూడా తీసుకెళ్ళండి. మీకు ఒరిజినల్ డిగ్రీ ఉంది లేదా కన్వొకేషన్ ఉంది, ప్రొవిజనల్ ఉన్నా కూడా మార్క్స్ కూడా తీసుకెళ్ళండి. Next one is caste certificate. Again as I told you, ఈ మూడు ఇంపార్టెంట్ అండి. మీ degree certificate, first 7th study certificates, caste certificate, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. మూడు తీసుకెళ్ళండి. ఒక సెట్ జిరాక్స్ విత్ అటెస్టేషన్ తీసుకెళ్ళండి. కొంతమంది బీసీ ఎక్స్క్యూజ్ మీ, బీసీ కేటగిరీలో ఉన్న వాళ్ళు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్స్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. ఎవరికైనా ఏజ్ రిలాక్సేషన్ వస్తే ఆ పర్టికులర్ రిలేటెడ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఏదైనా గవర్నమెంట్ సర్వీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి, ఎన్ఓసి అంటారు, అదొకటి తీసుకెళ్ళాలి. Finally attestation forms already commission వెబ్సైట్లో ఇచ్చారు, అవి కూడా ప్రొడ్యూస్ చేయాలి. ఏమీ టెన్షన్ పడద్దు, చాలా స్మూత్గా జరుగుతుంది ప్రాసెస్. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేటివ్గానే ఉంటారు, అన్లెస్ మనం ఇరిటేట్ చేయకపోతే. సో మీరు ఫస్ట్ అవగాహన చేసుకుంటే, ఓకే ఈ సర్టిఫికేట్స్ ఉండాలి, ఒరిజినల్స్ చూపించాలి, జిరాక్స్ సెట్ ఒకటి ఉండాలి, ఒక సెట్ అడిషనల్గా పెట్టుకోండి, ఒరిజినల్స్ అంతా ఒక దగ్గర పెట్టుకోండి, జిరాక్స్ సెట్ అంతా ఒకటి పెట్టుకోండి. ఒరిజినల్స్ క్రాస్ వెరిఫై చేసి జిరాక్స్ సెట్ వాళ్ళు తీసుకుంటారు. ఎందుకు అంటే there is something called as antecedents. మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత 2 years వరకు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ 2 years అయిన తర్వాత మీకు రెగ్యులరైజేషన్ ఆఫ్ సర్వీస్ అవుతుంది. సర్వీస్ రెగ్యులరైజేషన్ అవ్వాలంటే మీ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని మీ స్కూలు, ఇంటర్మీడియట్, డిగ్రీ అక్కడంతా వెరిఫై చేస్తారు, యాంటిసిడెంట్స్ అంటారు. దానికోసం వాళ్ళు సెట్ పెట్టుకుంటారు. సో ఒక సెట్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అడిషనల్గా సెట్స్ పెట్టుకోండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా పెట్టుకోండి. ఏదైనా ఉంటే జస్ట్ కమ్యూనికేట్ విత్ దమ్, ఏమీ కంగారు పడద్దు. మీరు you have gone through lot of things, ఇంత కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇక్కడ వరకు సెలెక్ట్ అయ్యి వచ్చారు, you can handle pressure. So అక్కడ లాస్ట్ మినిట్లో ఏమీ టెన్షన్ పడద్దు. All the best.